ఒక అపవిత్రాత్మ ఒక మనుషుని వదిలిపోయిన తర్వాత అది నీరు లేని చోట్ల వెతుకుతుంది. పాత ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ ఇల్లు అంతా ఊడ్చిపెట్టి అమర్చి ఉండుట చూచి తనకంటే గొప్పదైన ఈ మరి ఏడు దయ్యాలను తీసుకొచ్చి అతనిలో ప్రవేశించి మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ ఘోరంగా తయారు చేస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, ఒక అతన్ని విడిచి వెళ్ళిపోయిందంటే అతనిలోకి వాక్యం వచ్చిందని, ఓకే వెరీ గుడ్, బాగానే ఉంది. అతని ఇల్లు అంతా ఊడ్చిపెట్టి అమర్చి ఉందంట. మరి వాక్యం వచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలి? కంటిన్యూ చేయాలి. లోపల నీ స్పిరిట్ ఉంది, నీ స్పిరిట్ నడుచుకుంటూ వెళ్తుందా? లేదు, నీ స్పిరిట్ని నీ శరీరాన్ని నువ్వే తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళినందున ఆ దయ్యము నిన్ను విడిచి వెళ్ళి వాక్యంతో నిండి లేకపోయేసరికి నువ్వు క్లీన్గా ఉన్నావు కదా, అప్పుడు దానికంటే మరీ చెడ్డదైన ఏడు దయ్యాలను తీసుకొచ్చి నీలో ప్రవేశిస్తుంది. ఒక విషయం చెప్తాను చూడండి, గుర్తుపెట్టుకోండి. మనం ట్యాబ్లెట్లు వాడినప్పుడు ఎప్పుడైనా ప్రాబ్లం ఉండి హాస్పిటల్కి వెళ్తే అక్కడ మనకి doctor గారు course ఇస్తారు, సెవెన్ డేస్కి లేదా ఫిఫ్టీన్ డేస్కి లేదా థర్టీ డేస్కి. మనం ఒక పది రోజులు లేదంటే ఒక వారం రోజులు వేసుకున్న తర్వాత మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అది సమస్య ఉండదు. సమస్య తగ్గిపోయింది కదని చెప్పి మనం వాడడం మానేస్తాం మానేస్తాం మానేస్తాం. తర్వాత మరలా కొన్ని డేస్కి లేదా కొన్ని నెలలకి అది మరలా వస్తుంది ఎఫెక్ట్, సేమ్ ఎఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు పాత ట్యాబ్లెట్లు ఏదైతే వాడావో అదే ట్యాబ్లెట్లు ఇప్పుడు వాడితే కుదరదు, అస్సలు కుదరదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఆ బ్యాక్టీరియా, ఆ వైరస్ పవర్ని పెంచుకుని వచ్చింది. ఎందుకంటే పోయినసారి నువ్వు ఒక ట్యాబ్లెట్ ఇచ్చావు, అది సంపూర్ణంగా నాశనం అయ్యేంత వరకు నువ్వు course వాడేస్తే సరిపోయేది. నువ్వు వాడనందున ఆ మిగిలిపోయిన బ్యాక్టీరియా ఇంకా పవర్ఫుల్ కలిగిన బ్యాక్టీరియాని తయారు చేసుకుంది. ఇప్పుడు పోయినసారిని వాడిన ట్యాబ్లెట్టే వాడతానంటే కుదరదు, ఇప్పుడు పవర్ పెంచాలి. అందుకనే ట్యాబ్లెట్స్లో పవర్స్ కూడా ఉంటాయి. Fifty M G, seventy M G, hundred M G, six hundred M G powers. ఎందుకంటే దానికి కారణం నువ్వే. అది ఉన్నప్పుడే సంపూర్ణంగా దాన్ని నిర్మూలన చేయకుండా కొంచెం కొంచెంగా వాడి కొంచెం కొంచెంగా వాడి దానికి బలాన్ని పెంచావు, దానికి ట్రైనింగ్ ఇచ్చావు. అలాగే జరుగుతుంది ఆత్మీయ జీవితంలో. అటు సినిమాలకి వెళ్ళి ఇటు చర్చికి వెళ్ళి, అటు పాడు పనులు చేసి ఇటు ఆత్మీయతకు వచ్చి, అటు ఇటు ఇటు అటుగా నిన్ను నువ్వే నీకు తెలియకుండానే క్రూరత్వంగా మార్చేసుకుంటున్నావు. నీకు తెలియకుండానే కఠినమైన మనసు గలవాడుగా చేసుకుంటున్నావు. మరీ చెడ్డదైన ఏడు దయ్యాలను నువ్వే తెచ్చుకుంటున్నావు. అంటే వాక్యం ఏం చెప్తుంది? దివారాత్రం దాన్ని ధ్యానించు, ఆనందించు, ప్రార్థన చేసుకునేవాడు ఎల్లప్పుడూ విసుగక మానక. course ఏదైతే ఉందో దాని ప్రకారం నువ్వు ఫాలోఅప్ అయిపోతే మరి అలాంటిది నిశ్చయంగా జరగదు కదా. కాబట్టి ఆయన చెప్పినట్టుగా చేస్తే పూర్తిగా అది చచ్చిపోతుంది. ఎప్పటికీ ఆత్మ సంబంధమైన బలహీనత రాదు, ఆ దయ్యంలో నీ దగ్గరికి రావు, నిశ్చయంగా వాక్యం సెలవిస్తుంది.